ఇంతకుముందు సహస్ర అయితే మన కనక మహాలక్ష్మిని ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి బయటకు పంపించాలా అని ఎదురు చూస్తూ ఉండేదన్నమాట. ఇంక ఈరోజు వాళ్ళ అమ్మ అయితే, ఏ లక్ష్మి నువ్వైతే విహారీ సహస్ర పెళ్ళయ్యేదాకా రెండు రోజులైతే ఎక్కడికన్నా ఎల్లు, ఇంట్లో మాత్రం ఉండొద్దు, కావాలంటే విహారీ సహస్ర పెళ్ళైపోయాక ఇంట్లోకి రా అనేసి పద్మాక్షి చెప్తుందనమాట. వద్దొద్దు అమ్మా, కనక మహాలక్ష్మి అయితే ఇంట్లోనే ఉండాలా, నా కళ్ళ ముందే ఉండాలా, పెళ్లి పనులన్నీ కనక మహాలక్ష్మి చూడాలా, ఇంకా నన్ను పెళ్లి కూతుర్ని కూడా తనే చెయ్యాలి అని అంటదనమాట. పాపం సహస్రకు భలే తిక్క కుదిరిందండి. ఇంకా మన కనకం ఇంట్లో నుంచి వెళ్ళిపోతే విహారీ కూడా ఎక్కడ వెళ్ళిపోతాడో అని సహస్ర టెన్షన్ అనమాట. ఇంకా సరే అండి అని చెప్తుంది అనమాట కనక మహాలక్ష్మి అయితే. ఇంకా ఇంకో పక్క అయితే మన విహారీ అయితే వాళ్ళ నాన్న షర్ట్ పట్టుకొని అయితే ఏడుస్తూ ఉంటాడనమాట. ఎందుకు నాన్న నాకు దూరంగా వెళ్ళిపోయావు, అసలు నాకు చిన్నప్పుడు నాకు చాలా నేర్పించావు, మన వాళ్ళ కోసం కష్టపడాలి, మన వాళ్ళ వెనుకున్న వాళ్ళ కోసం కష్టపడాలి, ఇంకా పట్టుదలగా ఏదైనా ఎలా సాధించాలి అని నేర్పించారు. కానీ ఇలాంటి సమయాల్లో నాకు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఇంకా సహస్రాన్ని పెళ్లి చేసుకుంటే కనకానికి అన్యాయం చేసిన వాడిని అవుతాను, కనక మహాలక్ష్మితో వెళ్ళిపోతే ఇంకా ఈ కుటుంబాన్ని ముక్కలు చేసిన వాడిని అవుతాను, ఏం చేయాలి నాన్న అర్థం కావట్లేదు అనేసి ఇంకా తన చిన్ననాటి సన్నివేశాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. ఇక్కడ ఒక సర్ప్రైజ్ ఉందండి. ఇంకా చిన్ననాటి విహారీగా యాక్ట్ చేసింది నిజంగా విహారీ రియల్ లైఫ్ కొడుకు రుద్వేద్ అనమాట. ఇంకా భలే క్యూట్గా ఉంటాడు రుద్వేద్ అనమాట. ఇంకా చిన్ననాటి విహారీతో అయితే వాళ్ళ నాన్న మాట్లాడుతూ ఉంటాడనమాట. చూడు విహారీ, నువ్వైతే నీ వెనుకున్న వాళ్ళ కోసం కష్టపడు, నీతో ఉన్న వాళ్ళకైతే సపోర్ట్గా నిలువు అనేసి ఇంకా వాళ్ళ నాన్న చెప్పిన మాటలు ఇంకా మన విహారీ చిన్నప్పుడుగా ఉన్నప్పుడు చెప్తూ ఉంటాడనమాట. ఓకే నాన్న అనేసి అయితే భలే క్యూట్గా అంటాడనమాట విహారీ చిన్నగా ఉన్నప్పుడు అనమాట. ఇంకా అది గుర్తు తెచ్చుకొని విహారీ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా యమున వచ్చి ఎందుకు నాన్న ఏడుస్తున్నావు, నాన్న గుర్తొచ్చాడా అనేసి అయితే యమున విహారీని హక్ చేసుకుంటుంది అనమాట. అవునమ్మా, నేనైతే చదువు కోసం విదేశాలకు వెళ్ళాను, తిరిగి వచ్చేసరికి నాన్న నాకైతే దూరం అయిపోయాడు అనేసి ఇంకా విహారీ బాధపడుతూ ఉంటాడనమాట. మన తలరాత అలా ఉంది విహారీ, ఇంకా మీ నాన్న జ్ఞాపకాలతో ఉండడం తప్ప ఇంకా మనం చేసేది ఏమీ లేదు అనేసి ఇంకా యమున కూడా విహారీని ఓదారుస్తూ ఉంటుందన్నమాట. ఇదంతా దూరం నుంచి కనకం చూసేసి విహారీ గారు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు, నా వల్లే బాధపడుతున్నారు, ఇంకా ఎలాగైనా కానీ నా మెల్లో తాళి కట్టడం వల్లే ఇంకా విహారీ గారికి ఏం అర్థం కాక ఏడుస్తున్నారు అనేసి కనకం బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా మన విహారీ వాళ్ళ నాన్న ఆప్తికానికైతే ఏర్పాట్లు చేస్తూ ఉంటారనమాట. ఇంకా అన్ని ఏర్పాట్లు అయిపోయాయి అనేసి అంబిక అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా కొన్ని సామాన్లు అయితే తేవాలి అనేసి అంబిక వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడనమాట. నేను తెస్తాను సామాన్లు అనేసి మన విహారీ అంటూ ఉంటాడనమాట. ఇంకా విహారీ నువ్వైతే పూజలో కూర్చోవాలి, ఈ సామాన్లు అయితే కనక మహాలక్ష్మి తెస్తుందిలే అని చెప్పేసి సామాన్ల లిస్ట్ అయితే కనకానికి ఇస్తారనమాట. కనకం ఆ సామాన్ల లిస్ట్ తీసుకొని బజార్కి వెళ్తుంది అనమాట. ఇంకా అక్కడైతే ఒక ఆయన అయితే రోడ్డు మీద పడిపోయి ఉంటాడనమాట. ఏమైంది సార్, ఎందుకు పడిపోయారు సార్ అని అంటూ ఉంటే, అమ్మా ఈ పేపర్లో ఉన్న ఆయన నాకు తెలుసు, నేను ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ని, ఇంకా ఈయన ఎక్కడుంటాడో నీకు తెలుసా అనేసి అయితే ఆ వ్యక్తి అయితే కనకంని అడుగుతూ ఉంటాడు. నేను వీళ్ళింట్లోనే ఉంటానండి, ఇంకా ఈయన నాకు బాగా తెలుసు, వీళ్ళు వీళ్ళకి నేను కావాల్సిన దాన్ని అనేసి కనకం అంటదనమాట. అవునా అమ్మ, నన్నైతే ఈ ఫోటోలో ఉన్న ఆయన కొడుకు విహారీ దగ్గరికి తీసుకెళ్ళమ్మా, నేను విహారీతో అయితే ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనేసి ఆ ఆఫీసర్ అంటూ ఉంటాడనమాట. సరే అమ్మా రా అని చెప్పేసి నా కారులో తీసుకెళ్తానని చెప్పేసి ఇంకా పోలీస్ ఆఫీసరు ఇంకా మన కనకం కారులో వెళ్తూ ఉంటారనమాట. ఇంకా ఆయన అదే పనిగా టెన్షన్ పడుతూ ఉంటాడనమాట కారులో కూర్చొని. ఏమైంది సార్, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు, మీరు విహారికి ఏం చెప్పాలనుకుంటున్నారు అని కనకం అడుగుతూ ఉంటుందన్నమాట. ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఈ ఫోటోలో ఉన్న విహారీ వల్ల నాన్నదైతే యాక్సిడెంట్ కాదమ్మా, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అమ్మా. ఆ టైంలో అయితే మమ్మల్ని ఇన్వెస్ట్ చేయనీయకుండా కేసును క్లోజ్ చేశారు. ఈ విషయం అయితే విహారికి చెప్పాలి అనేసి ఆ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అయితే కనకంకి చెప్తూ ఉంటాడనమాట. ఇంకా మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో అయితే చూద్దాము. Thank you.